Hi friends, welcome back to our channel Today Red Gram Price. Friends, ఈ వీడియోలో మనం రాయచూరు మార్కెట్లో ఈరోజు పత్తి ధర, ఉల్లిపాయ ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేటు 13వ తారీఖు, రెండో నెల, 2026వ సంవత్సరం. ముందుగా ఇంకా పత్తి వచ్చేసి ఈరోజు 5136 క్వింటాలు అయితే వచ్చింది స్టాకు. 5136 quintals అయితే వచ్చింది రాయచూరు మార్కెట్కి. కనిష్ట ధర వచ్చేసి 6,400 రూపాయలు, 6400 రూపీస్. అలాగే మధ్యస్థ ధర 8,257 రూపాయలు, 8257 రూపీస్. అలాగే గరిష్ట ధర, టాప్ అండ్ టాప్ ధర చూసుకుంటే 8,850 రూపాయలు, 8850 రూపీస్కి అయితే కొనుగోలు చేశారు రాయచూరు వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు. తర్వాత ఉల్లిపాయలు వచ్చేసి ఈరోజు 1039 క్వింటాలు అయితే వచ్చింది, 1039 క్వింటాల్స్. కనిష్ట ధర 760 రూపాయలు, మధ్యస్థ ధర 1100 రూపాయలు, గరిష్ట ధర 1550 రూపాయలు. ఈరోజు రాయచూరు మార్కెట్లో ఉల్లిపాయలు టాప్ ధరలు. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.